హలో అండి, నేనైతే ఏం చేద్దాం అనుకుంటున్నానో చూస్తారా? అదే అండి, ఇంకా మడత కాజా చేద్దామని దానికోసమని కొంచెం మైదా పిండి తెప్పించాను. ఇంకా మైదా పిండిలో కాస్త వాటరు, నెయ్యి, ఇంకా బేకింగ్ సోడా అయితే కలిపేసి బాగా కలిపేసుకున్నానండి పిండి అయితే. ఇంకా అంతలోపు పాకం పెట్టేసుకున్నాను. అదే అందులో కొంచెం ఇలాంచి అండ్ షుగర్ వేసి పాకం అయితే రెడీ చేసుకుంటున్నానండి. దానిలోపు దీన్ని అయితే పల్చగా అని చెప్పారు కాబట్టి పల్చగానే దాన్ని బేల్ చేశానండి. మరి ఏమైందో ఏమో నాకు తెలియదు. మేబీ గట్టిగా ప్రెస్ చేయలేదా, లేకపోతే బేకింగ్ సోడా బదులు సాల్ట్ వేయాల్సిందా, అది తెలియలేదు. మరి ఏమైందో ఏమో విరిగిపోయాయి. సో టేస్ట్ ఒకటే పర్ఫెక్ట్గా వచ్చింది, మిగతాదంతా ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. ఇంకేం చేద్దాం, తప్పదులే అన్నట్లు కామ్గా అయిపోయాము. ఎందుకంటే పెద్ద తోపు వచ్చిన దానిలాగా నేను ట్రై చేశానండి, అది రాలేదు నాకు. ఇంకా లాస్ట్లో ఎలా ఉందో చూపిద్దాం అనుకునే లోపు కరెంటు పోయింది. ఎందుకంటే కరెంటు పోతే ఇంకా తెలిసిందే కదా దోమలు ఎలా వచ్చేస్తాయో. ఇంకా పాప పక్కనే ఉండాల్సి వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి.